ప్రతి ఒక్కరు సోషల్ మీడియాలో దూరిపోయేసేసి మన భారతదేశాన్ని, మన చరిత్రని, మన హిందువుల్ని అవమానిస్తూ ఉన్నారు. మన విద్యా వ్యవస్థని కూడా అవమానిస్తూ ఉన్నారు. మొత్తం బ్రిటిష్ వాళ్ళే తీసుకొచ్చేసారు అంటున్నారు. ఇంగ్లాండ్లో ఫస్ట్ పాఠశాల 1811లో ప్రారంభించబడింది. ఆ టైంకి భారతదేశంలో 7,32,000 గురుకులాలు ఉన్నాయి తెలుసా? యాక్చువల్లీ గురుకుల సంస్కృతిలో, అంటే మన సనాతన సంస్కృతిలో ఈ విషయాల గురించి చాలా నీట్గా వివరించారు. మొదటిది ఏంటో తెలుసా? అగ్ని విద్య. రెండోది ఏంటో తెలుసా? వాయు విద్య. మూడోది జల్ విద్య. నాలుగోది అంతరిక్ష విద్య. ఐదోది పృథ్వీ విద్య. ఆరోది సూర్య విద్య. ఏడోది చంద్ర మరియు లోక్ విద్య. ఎనిమిదోది మేఘ విద్య. తొమ్మిదోది ధాతు ఊర్జా విద్య. 10 దిన్ రాత్ విద్య. 11 శ్రద్ధా విద్య. 12 ఖగోళ విజ్ఞానం. 13 భూగోళ విద్య. 14 కాల విద్య. 15 భూగర్భ విద్య. 16 రత్నాలు మరియు లోహాలు. అంతేనా? ఇంకా ఉంది. సరే, ఈ విద్య అంతా గురుకులంలోనే బోధించబడింది. కానీ కాలంతో పాటు గురుకులాలను అదృశ్యం చేసే పని బ్రిటిష్ వాళ్ళు మన జ్ఞానాన్ని అంతటినీ కనుమరుగయ్యేలాగా చేశారు. ఇది మెకాలేతో స్టార్ట్ అయింది. భారతీయ విద్యా చట్టం 1835లో ఏర్పడిందనమాట. 1858లో సవరించబడింది. దీన్ని లార్డ్ మెకాలే, లార్డ్ అంటే మొగుడు, రూపొందించాడనమాట. భారతదేశ విద్యా విధానం గురించి తమ నివేదికలను ఇచ్చారనమాట. ఉత్తర భారతదేశంలో అయితే అక్కడ 97% అక్షరాస్యత ఉందని, దక్షిణ భారతదేశంని సర్వే చేస్తే 100% అక్షరాస్యత ఉంది అని రాశారు. ఇప్పటికీ బ్రిటిష్ వాళ్ళ దగ్గర ఆ పుస్తకాలు ఉంటాయి, వెళ్ళి చదువుకొని సావండి. ఇంగ్లీష్ నేర్చుకోవడం తప్పు కాదు, కానీ ఇంగ్లీష్లో ఉన్నటువంటి తప్పుడు కల్చర్ని, మన చరిత్రని నాశనం చేసేటటువంటి పాఠాలని నేర్చుకోవడమే మనం చేసిన తప్పు. నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోకి అర్జెంటుగా ఒక లైక్ కొట్టేసేయండి. ఈరోజు నేను మీకు చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పబోతున్నాను. అది మన భారతదేశ చరిత్ర గురించి. అండ్ ఈ చరిత్ర గురించి తెలుసుకోవాల్సిన అవసరం మనకు చాలా ఉంది. అప్పుడే మనం చాలా మందిని డిఫెండ్ చేయొచ్చు. ప్రతి ఒక్కరు సోషల్ మీడియాలో దూరిపోయేసేసి మన భారతదేశాన్ని, మన చరిత్రని, మన హిందువుల్ని అవమానిస్తూ ఉన్నారు. మన విద్యా వ్యవస్థని కూడా అవమానిస్తూ ఉన్నారు. మొత్తం బ్రిటిష్ వాళ్ళే తీసుకొచ్చేసారు అంటున్నారు. అసలు బ్రిటిష్ వాడు మన భారతదేశానికి ఏం చేశాడు? బ్రిటిష్ వాడు రాకముందు మన భారతదేశం ఎలా ఉండింది? ఈ మొఘల్స్ మన దేశం మీదకి దండయాత్రలు చేయకముందు మన భారతదేశంలో అసలు నాలెడ్జ్ ఉందా లేదా? ఇప్పుడు సైన్స్ సైన్స్ అంటున్న దాన్ని మనం ఏమంటున్నాం? శాస్త్రం అంటున్నాం. అసలు ఈ శాస్త్రాలు ఉన్నాయా లేదా? దీని అన్నింటి గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. నేను చాలా విషయాలు మీకోసం సేకరించడం జరిగింది. ఇంకెందుకు ఆలస్యం, let's get into our topic. ఇంగ్లాండ్లో ఫస్ట్ పాఠశాల 1811లో ప్రారంభించబడింది. ఆ టైంకి భారతదేశంలో 7,32,000 గురుకులాలు ఉన్నాయి తెలుసా? మన గురుకులాలు ఎలా మూసివేయబడ్డాయో, అసలు గురుకుల అభ్యాసం ఎలా ముగిసిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. యాక్చువల్లీ గురుకుల సంస్కృతిలో, అంటే మన సనాతన సంస్కృతిలో ఈ విషయాల గురించి చాలా నీట్గా వివరించారు. మొదటిది ఏంటో తెలుసా? అగ్ని విద్య, అంటే లోహ శాస్త్రం.
రెండోది ఏంటో తెలుసా? వాయు విద్య అంటే గాలి. మూడోది జల్ విద్య అంటే నీరు. నాలుగోది అంతరిక్ష విద్య అంటే స్పేస్ సైన్స్. ఐదోది పృథ్వీ విద్య అంటే పర్యావరణం. ఆరోది సూర్య విద్య అంటే సౌర అధ్యయనం. ఏడోది చంద్ర మరియు లోక్ విద్య అంటే చంద్ర అధ్యయనం. ఎనిమిదోది మేఘ విద్య అంటే వాతావరణ సూచనలు. తొమ్మిదోది ధాతు ఊర్జా విద్య అంటే బ్యాటరీ శక్తి. 10 దిన్ రాత్ విద్య అంటే పగలును రాత్రిని అన్వేషించడం. 11 శ్రద్ధా విద్య అంటే అంతరిక్ష పరిశోధన. 12 ఖగోళ విజ్ఞానం అంటే ఇప్పుడు మనం ఖగోళ శాస్త్రం అంటున్నాం కదా. 13 భూగోళ విద్య అంటే భౌగోళిక అంశాల గురించి. 14 కాల విద్య అంటే టైం గురించి అధ్యయనం. 15 భూగర్భ విద్య అంటే జియాలజీ అండ్ మైనింగ్. 16 రత్నాలు మరియు లోహాలు. 17 ఆకర్షణ విద్య అంటే గురుత్వాకర్షణ అన్నమాట. 18 ప్రకాశ విద్య అంటే శక్తి గురించి. 19 సంచార విద్య కమ్యూనికేషన్. 20 విమాన విద్య. 21 జలయన్ విద్య అంటే నీటి నాళాలన్నమాట. 22 అగ్నియా ఆస్ట్రా విద్య అంటే ఆయుధాలు మరియు మందుగుండు సామాగ్రి, ఇప్పుడైతే వెపన్స్ అన్నమాట. 23 జీవ విజ్ఞాన విద్య అంటే జీవశాస్త్రం, జంతుశాస్త్రం, అలాగే వృక్షశాస్త్రం. 24 యజ్ఞ విద్య. అంతేనా? ఇంకా ఉంది. ఇది శాస్త్రీయ విద్య గురించి చర్చ అన్నమాట. ఇప్పుడు ప్రొఫెషనల్ మరియు టెక్నికల్ విభాగాల గురించి కూడా తెలుసుకుందాము. అప్పట్లో ఆల్మోస్ట్ 49 సబ్జెక్టులు ఉండేవంట. వ్యాపార విద్య అంటే వాణిజ్యం, కృషి విద్య అంటే వ్యవసాయం, పశుపాలన విద్య అంటే పశు సంవర్ధకం అన్నమాట. పక్షి పాలన అంటే బర్డ్ కీపింగ్, యాన విద్య అంటే మెకానిక్స్, వాహనాల రూపకల్పన, అలాగే రతంకర్ అంటే రత్నాలు మరియు ఆభరణాల రూపకల్పన, అండ్ కుమ్హార్ విద్య అంటే కుమ్మరి, అలాగే లఘు అంటే లోహశాస్త్రం మరియు కమ్మరి విద్యలు, వాస్తుకర విద్య అంటే ఆర్కిటెక్చర్, ఖానా బనానేకే విద్య అంటే వంట, ఇప్పుడు కుకింగ్కి చాలా క్లాసులు అలాగే డిగ్రీస్ ఉన్నాయి కదా అలా అన్నమాట. వాహన్ విద్య అంటే డ్రైవింగ్, అలాగే వాన్ విద్య అంటే అటవీ శాఖకు సంబంధించి, అండ్ ఆల్సో సహోగి అంటే పారామెడికల్స్. సరే, ఈ విద్య అంతా గురుకులంలోనే బోధించబడింది. కానీ కాలంతో పాటు గురుకులాలను అదృశ్యం చేసే పని బ్రిటిష్ వాళ్ళు మన జ్ఞానాన్ని అంతటినీ కనుమరుగయ్యేలాగా చేశారు. ఇది మెకాలేతో స్టార్ట్ అయింది. ఈరోజు మెకాలే పద్ధతి ద్వారా మన దేశ యువత భవిష్యత్తు ఇప్పటికీ నాశనం అవుతుంది, ఎప్పటికీ నాశనం అవుతుంది తెలుసుకోకపోతే. భారతదేశంలో గురుకుల సంస్కృతి అసలు ఎలా ఎండ్ అయింది? ఈ కాన్వెంట్ విద్య పరిచయం గురుకులాల్ని ఎలా నాశనం చేసింది? భారతీయ విద్యా చట్టం 1835లో ఏర్పడింది అనమాట. 1858లో సవరించబడింది. దీన్ని లార్డ్ మెకాలే, లార్డ్ అంటారు మొగుడు, రూపొందించాడనమాట. మెకాలే ఇక్కడ విద్యా వ్యవస్థ పైన ఒక సర్వే నిర్వహిస్తే చాలామంది బ్రిటిషర్లు భారతదేశ విద్యా విధానం గురించి తమ నివేదికలను ఇచ్చారనమాట. బ్రిటిష్ అధికారి ఒకళ్ళు అంటే GW Luther, మరొకళ్ళు వచ్చేసేసి థామస్ మున్రో. వీళ్ళిద్దరూ వేర్వేరు ప్రాంతాలను వేర్వేరు సమయాల్లో వెళ్ళి సర్వే చేస్తే వాళ్ళిద్దరూ డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్ళారు. అలాగే డిఫరెంట్ టైమ్స్లో కూడా వెళ్ళి సర్వే చేశారు. ఉత్తర భారతదేశంలో అయితే సర్వే చేసిన తర్వాత ఈ లూథర్ అక్కడ 97% అక్షరాస్యత ఉందని, దక్షిణ భారతదేశంని సర్వే చేస్తే మున్రో గారు చేశాడనమాట. 100% అక్షరాస్యత ఉంది అని రాశారు. ఇప్పటికీ బ్రిటిష్ వాళ్ళ దగ్గర ఆ పుస్తకాలు ఉంటాయి, వెళ్ళి చదువుకొని సావండి. సారీ, ఇప్పటికీ బ్రిటిష్ వాళ్ళ దగ్గర వాటికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఉన్నాయి, కావాలంటే మీరు వెళ్ళి తెలుసుకోవచ్చును. ఇది పద్ధతైన భాష, ఓకేనా? భారత్ శాశ్వతంగా బానిసలుగా ఉండాలంటే దాని దేశీయ మరియు సాంస్కృతిక విద్యా వ్యవస్థ పూర్తిగా నాశనం చేసి కూల్చేయాలి. దాని స్థానంలో ఈ ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ విధానం ఉండాలి అని చెప్పేసి మెకాలే చాలా క్లియర్గా చెప్పాడు. అప్పుడు ఏమవుతుందో తెలుసా? భారతీయులందరూ శారీరకంగా అంటే ఫిజికల్గా వాళ్ళు భారతీయులు అవుతారు, కానీ మానసికంగా మాత్రం వాళ్ళు ఇంగ్లీష్ వాళ్ళు అవుతారు. ఇంగ్లీష్ నేర్చుకోవడం తప్పు కాదు, కానీ ఇంగ్లీష్లో ఉన్నటువంటి తప్పుడు కల్చర్ని, మన చరిత్రని నాశనం చేసేటటువంటి పాఠాలని నేర్చుకోవడమే మనం చేసిన తప్పు. వాళ్ళు కాన్వెంట్ పాఠశాలలు లేదా ఇంగ్లీష్ విశ్వవిద్యాలయాలను విడిచిపెట్టినప్పుడు వాళ్ళు బ్రిటిష్ వారి ప్రయోజనాల కోసమే పనిచేస్తారు. మెకాలే ఇలా చెప్పాడనమాట. ఏంటంటే, ఒక పంట నాటడానికి ముందు ఒక వ్యవసాయ క్షేత్రాన్ని అంటే పొలాన్ని దున్నినట్లే దాన్ని దున్నుతూ ఆంగ్ల విద్యా వ్యవస్థలోకి తీసుకుని రావాలి. అందుకే అతను ఫస్ట్ గురుకులాలను చట్ట విరుద్ధమని ప్రకటించాడు. అప్పుడు అతను సంస్కృతాన్ని చట్ట విరుద్ధమని ప్రకటించి గురుకుల వ్యవస్థకి నిప్పంటించేశాడు. అందులో ఉన్న ఉపాధ్యాయులని కొట్టి జైల్లో కూడా పెట్టించాడు. 1850 వరకు భారతదేశంలో 7,32,000 గురుకులాలు అన్ని గ్రామాల్లో ఉన్నాయి. దాదాపు ప్రతి గ్రామంలో గురుకులం ఉంది. అండ్ ఈ గురుకులాలన్నీ ఉన్నత విద్యా సంస్థలుగా ఉండేవి. ఇంకోసారి ఎవడన్నా మీ ముందుకొచ్చి బ్రిటిషోడే మనకు చదువులు చెప్పాడు అంటే గనక చొప్పు తీసుకుందానండి. 7,32,000 గురుకులాలు అంటే ఇమాజిన్ అసలు ఎన్ని ఉన్నాయి. ఒక్క కేవలం ఆ తమిళనాడు ప్రాంతంలోనే 6 విశ్వవిద్యాలయాలు ఉన్నాయంట తెలుసా, 6 యూనివర్సిటీస్. అండ్ ఈ గురుకులాలు అలాగే విశ్వవిద్యాలయాలు రాజు మరియు ప్రజల చేత నడపబడేవంట. అలాగే ఎడ్యుకేషన్ని ఉచితంగా కూడా ఇచ్చేవాళ్ళంట. గురుకులాలు రద్దు చేయబడ్డాయి. అలాగే ఆంగ్ల విద్యను చట్టబద్ధం చేశారు మరియు కలకత్తాలో ఫస్ట్ కాన్వెంట్ పాఠశాల స్టార్ట్ చేశారు. ఆ టైంలో దీన్ని ఉచిత పాఠశాల అని పిలిచేవాళ్ళు. సో ఇలా ఇప్పుడు చెప్పుకుంటున్నారు అనమాట చాలా మంది కన్వర్టెడ్ పీపుల్, మన కొంతమంది ఏథిస్టులు, కాంగ్రెస్ కమ్యూని వీళ్ళు ఏంటంటే బ్రిటిష్ వాళ్ళు మనకు ఉచిత విద్య ఇచ్చారని. ఒక్క 7,32,000 స్కూల్స్, కాలేజెస్, విశ్వవిద్యాలయాలు బంద్ చేసి నాశనం చేసి ఒక చట్టం రిలీజ్ చేసేసి టీచర్స్ని తీసుకెళ్లి జైల్లో పెట్టేసేసి తర్వాత మళ్ళీ ఫ్రీగా ఆల్రెడీ విద్య ఇస్తున్నారు కదా. సంస్కృతాన్ని చంపితే సంస్కృతిని చంపినట్లు. సో మన సంస్కృతాన్ని చంపేసి మన సంస్కృతిని కూడా చంపేసేశారు. అయితే ఆ బ్రిటిష్ చట్టం ప్రకారం ఏంటంటే Calcutta university, Bombay university, Madras university ఇలా క్రియేట్ చేయబడ్డాయన్నమాట. ఈ మూడు బానిస యుగ విశ్వవిద్యాలయాలు ఇప్పటికీ ఈ దేశంలో ఉన్నాయి. మెకాలే తన తండ్రికి ఒక లేఖ రాశాడు. ఆ లేఖ ఏంటో తెలుసా? ఇది చాలా పాపులర్. అందులో ఇతను ఇట్లా రాసుకొచ్చాడు: కాన్వెంట్ పాఠశాలలు భారతీయుల మాదిరిగా కనిపించే పిల్లల్ని బయటికి తీసుకొస్తాయి, కానీ వాళ్ళ మెదడు మాత్రం ఇంగ్లీష్ భావజాలంతో నిండి ఉంటుంది. ఇప్పుడు అదే చూస్తున్నాము. అండ్ వారికి వారి దేశం గురించి ఏమీ తెలియదు, వాళ్ళ సంస్కృతి గురించి ఏమీ తెలియదు, వాళ్ళ సంప్రదాయాల గురించి వాళ్ళకి ఏమీ తెలియదు, వారి జాతి గురించి వాళ్ళకి ఏమీ తెలియదు. అలాంటి పిల్లలు ఈ దేశంలో ఉన్నప్పుడు బ్రిటిష్ వారు వెళ్ళినా సరే ఇంగ్లీష్ ఈ దేశాన్ని విడిచిపెట్టదు. ఆ సమయంలో రాసిన లేఖలో ఉన్న నిజం ఈనాటికి మన దేశంలో స్పష్టంగా కనిపిస్తుంది. ఈ చర్య ద్వారా మన సొంత భాష మనం మాట్లాడడం మానేశాము, మన సొంత సంస్కృతిని చూసి సిగ్గుపడ్డం మొదలుపెట్టాము, మనల్ని మనం తక్కువగా భావిస్తున్నాము. ఇప్పుడు మీరు అనొచ్చు, నువ్వు ఇంగ్లీష్ కూడా మాట్లాడుతున్నావు కదా అని. ఒక భారతదేశంలో ఇప్పటికీ దాదాపు 400 లాంగ్వేజ్లు అంటే భాషలు కనుమరుగైపోయినా 256 భాషలు ఇంకా మాట్లాడుతున్నారు. భాష నేర్చుకోవడం అన్నది సమస్య కాదు. అప్పట్లో ఈజిప్షియన్స్ వస్తే వాళ్ళ భాష మన భారతీయులు మాట్లాడేవారు, తర్వాత చైనీయులు వస్తే చైనీస్ భాష మన వాళ్ళు మాట్లాడేవాళ్ళు. అలాగే ఇంగ్లీష్ మాట్లాడటం తప్పు కాదు, కానీ ఆ ఏ చరిత్ర లేని, ఏ బేస్ లేని, ఏ ఎథిక్స్, ఏ మోరల్స్ లేని బ్రిటిష్ వాడి కల్చర్ని మనం అలవర్చుకున్నాము చూడు, అది తప్పు. కానీ ఇది లార్డ్, లార్డ్ అంటే ఎవరు? దేవుడు. వాళ్ళు ప్రతి ఒక్కరితో my lord ఇప్పటికీ కోర్టులలో పిలిపించుకుంటారు. మన చట్టాలు భారతీయ చట్టాలు అంటారు, ఏం కాదు, అది మొత్తం కాలనైజ్డ్ చట్టాలే. మన లా కూడా కాలనైజ్డే. ఎస్, my lord అంటే జడ్జి దేవుడు. జడ్జి దేవుడు ఎట్లా అవుతారు? కానీ మనం అట్లా పిలుస్తాము. ఎందుకు పిలుస్తామో తెలుసా? ఎందుకంటే బ్రిటిష్ వాడి వాసనలు మనల్ని ఇంకా వదిలిపోలేదు. ఇంకా బ్రిటిష్ వాడి ఆ కాలనైజ్డ్ అండర్లోనే, వాడి యొక్క బానిసత్వంలోనే ఇప్పటికీ మనం బతుకుతున్నాము. మరొక్కసారి చెప్తున్నా, భాష మనకు సమస్య కాదు. కొన్ని వేల భాషలనైనా భారతీయులు అలవర్చుకుంటారు. కానీ ఆ భాషలోని ఎథిక్స్ లేని ఎథిక్స్ అని చెప్పుకుంటూ మనం బతుకుతున్నాము. ఇప్పటికీ చాలామంది అంటారు, స్కూల్స్ బ్రిటిష్ వాడు కట్టించాడు, రోడ్డు బ్రిటిష్ వాడు వేయించాడు, రైలు బ్రిటిష్ వాడు వేయించాడు, వాడు వాడి అవసరాని కోసం వేయించాడు. ఇక స్కూల్స్ అంటారా, వాడి అవసరం కోసం నాశనం చేసి ఇప్పటికీ కన్వర్షన్ పేరుతో మన భారతదేశాన్ని దోచుకుంటున్నారు. మనకేమో ఇప్పుడు మాతృభాష నుంచి దూరం కాబడిన సమాజం ఎప్పటికీ అభివృద్ధి చెందదు. అలాగే ఇది మెకాలే వ్యూహం. నేటి యువతకు భారతదేశం కంటే యూరప్ గురించి ఎక్కువగా తెలుసు. ఎస్, భారతీయ సంస్కృతి గొప్పతనం గురించి మొదటగా తెలుసుకోండి. మన భారతీయ సంస్కృతి వారసత్వాన్ని తిరిగి పొందే సమయం ఇదే.
కృష్ణం వందే జగద్గురు. దయచేసి మీ అందరికీ మరొక్కసారి చెప్తున్నాను, మన భాషని కాపాడుకుంటే మన తల్లిని కాపాడుకున్నట్టే. మన తల్లిని కాపాడుకుంటూ భారతదేశ భరతమాతని కూడా కాపాడుకుంటే ఈ భారతదేశంలో ఉన్నటువంటి సంస్కృతిని, సంప్రదాయాల్ని, మన భారతదేశ హిస్టరీని మనం ఎంత నలిగిపోయాము, మనం ఎంత వీళ్ళు మనల్ని బానిసలుగా చూశారు, మన బతుకులు వీధి కుక్కల కంటే అతి దారుణమైన బతుకులుగా వీళ్ళు ఎందుకు ఇలా తయారు చేశారు. మన భారతదేశం పేద దేశం అయితే, మన భారతదేశం అన్ఎడ్యుకేటెడ్ అయితే వీళ్ళు మన భారతదేశం మీద ఎందుకు పడ్డారు? Simple logic. Britain నిర్మించుకుంది మన సొమ్ము మీద, వాళ్ళు బతుకుతున్నది మన సొమ్ము మీదే. ఇప్పటికీ సిగ్గు శరం లేకుండా వాళ్ళ మ్యూజియంలో మన కోహినూరు డైమండ్ పెట్టుకుని ఉన్నారు. వాళ్ళకంటే సిగ్గు లేని బతుకులు ఇంకెవరు లేదు. వాళ్ళను ఫాలో అయ్యే వాళ్ళు మీకంటే సిగ్గులేని బతుకులు, సిగ్గులేని జన్మలు ఇంకేవీ లేవు. కృష్ణ. ఓకే, ఇలా మీకు ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి బోల్డ్ అనే విషయాలు మనం తెలుసుకుందాము. అండ్ మీ సపోర్ట్ నాకు చాలా కావాలి. సపోర్ట్ ఏంటంటే జస్ట్ ఒక లైక్ కొట్టేసేయడమే. మళ్ళీ ఇంకొక వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు నేను సైతం దేశం కోసం. జై హింద్, జై భారత్.